నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. ఇవాల్టి మన కిచెన్లో చాలా చాలా టేస్టీగా ఉండే dosa రెసిపీని చూపించబోతున్నానండి. ఎలాంటి పప్పులు, బియ్యము, అటుకులు ఏవి లేకుండానే చాలా చాలా ఈజీగా కేవలం 10 నిమిషాల్లోనే ఈ dosa రెసిపీని తయారు చేసేసుకోవచ్చండి. ఈ దోశకు ఎలాంటి చట్నీ అయినా చాలా బాగుంటుందండి. ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు, మెత్తగైనా చేసేసుకోవచ్చు, కడకైనా ఎలా అయినా ఈ dosa రెసిపీని మనము చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ dosa రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకొని అదే కప్పుతోటి కప్పు మజ్జిగ తీసుకోండి. తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోండి. 10 నిమిషాలు నానిన తర్వాత చూడండి, మనకు రవ్వ అనేది ఈ విధంగా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, మనకు పిండి అనేది మనకు ఇలా ఉండాలి. మీకు కొంచెం పల్చగా కావాలనుకుంటే కొన్ని వాటర్ కూడా పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. బయట మనకు ఈనో ప్యాకెట్స్ దొరుకుతుంటాయి కదా, అది ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని పిండి అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా ఈనో వేయడం వల్ల పిండి అంతా మనకు పులిచినట్టు ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు దోశలాగా చేసేసుకోవచ్చు. లేదంటే మీరు పులియబెట్టేసుకోవాలనుకున్నప్పుడు ఓవర్ నైట్ అయినా పులియబెట్టేసుకోండి, లేకుంటే 2 అవర్స్ 8 అవర్స్ అలా నానబెట్టేసుకున్నా కూడా మనకు dosa అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎలా అయినా ఈ dosa అనేది చేసేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు ఇలా చకచక చేసేసుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడైన తర్వాత మనం కలిపెట్టేసుకున్న dosa పిండిని దీనిపైన వేసేసుకొని దోశలాగా పోసేసుకోండి. మీకు దొడ్డుగా కావాలనుకుంటే దొడ్డుగా, పల్చగా కావాలనుకుంటే కూడా కొన్ని వాటర్ పోసుకొని పల్చగా కూడా చేసేసుకోవచ్చండి. ఇలా కొంచెం కాలిన తర్వాత దానికి మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుంటే dosa అనేది కడక్ లాగా వస్తుంది. మరియు మెత్తగా కావాలనుకుంటే కూడా మెత్తగా కూడా వస్తుందండి. ఎలాంటి పప్పులు వాడకుండా, మినపప్పు అయినా బియ్యమైనా అటుకులైనా ఎలాంటి వాడకుండా కూడా చాలా త్వరగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. జాబ్ చేసే వాళ్ళకు మాత్రం ఇది మాత్రం చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. అప్పటికప్పుడు జాబ్ నుండి రాగానే లేదంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చకచకా చేసి పెట్టచ్చు, అంత రుచిగా ఉంటుంది ఈ ravva dosa అనేది. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, కొత్తిమీర చట్నీ అయినా, ఏ చట్నీ అయినా చాలా రుచిగా ఉంటుందండి. కేవలం 10 నిమిషాల్లోనే తయారు చేసుకునే ravva dosa మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.